క్రమశిక్షణకు మారుపేరు శోభన్ బాబు అని vishakapatnam మేయర్ హరివెంకట కుమారి వ్యాఖ్యానించారు. ప్రముఖ సినీ హీరో దివంగత శోభన్ బాబు పదహారవ వర్ధంతి కార్యక్రమం city wide Shobhan Babu fans ఆధ్వర్యంలో విశాఖ నగరంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని డాబా గార్డెన్స్ నందు నెలకొని ఉన్న శోభన్ బాబు విగ్రహం వద్ద ఈ మేరకు మహా అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ హరివెంకట కుమారి, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడు, సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ గౌరవ సలహాదారులు గంట్ల సీనుబాబు శోభన్ బాబు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ శోభన్ బాబు ఫ్యామిలీ చిత్రాల నటుడని, ఆయన అన్ని రకాల పాత్రలు పోషించారని గుర్తు చేశారు. ఆయన క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచారని, సినిమాల ద్వారా వచ్చిన డబ్బులు రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టాలి అన్న శోభన్ బాబు సూచనలతో నటులు చంద్రమోహన్, మురళీమోహన్, జయసుధ వంటి వారు ఆర్థికంగా స్థిరపడ్డారంటూ గుర్తు చేశారు.
శోభన్ బాబు గారి పదహారవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా vishakapatnam జిల్లాలో ఎవరైతే శోభన్ బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారో ఆ అసోసియేషన్ అందరి సమక్షంలో ఈరోజు విగ్రహ ఆవిష్కరణ, అలాగే ఇక్కడ ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా వర్ధంతి కార్యక్రమం సందర్భంగా అన్నప్రసాదం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శోభన్ బాబు అంటేనే ఒక ఫ్యామిలీ స్టార్ హీరో. అంతేకాకుండా పౌరాణిక సినిమాలు, కుటుంబ కథా చిత్రాలు ఇటువంటి వాటిల్లో నటించి ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఏ ఏ ఏ పాత్రనిచ్చినా కూడా ఏ పాత్రనిచ్చినా కూడా దాని దానికి సముచితమైన న్యాయం చేసిన వ్యక్తి మన నటభూషణ శోభన్ బాబు గారు. అటువంటి గొప్ప వ్యక్తి. అతను అతన్ని ఎంతోమంది ఆదర్శంగా తీసుకున్నారు. క్రమశిక్షణకి మారు పేరు శోభన్ బాబు గారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా అతను ఒక సలహా ఇచ్చేవారు. ఏంటంటే డబ్బులు సంపాదించుకునేటప్పుడు మీరు బంగారం అలాంటివి కొనుక్కోకండి, ఒక్క సైట్స్ కొనుక్కోండి. అదే స్థలాలు కొనుక్కోవడం వల్ల ఫ్యూచర్లో మీకు అది చాలా బాగా బాగా ఉపయోగపడుతుందని.
అది చాలా బాగా ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి కూడా ఆ సూచనలు ఇచ్చేవారు శోభన్ బాబు గారు. అందులో చాలామంది అతని సూచనలతో ఎంతోమంది గొప్ప వాళ్ళు అయ్యారు. అందులో ఎగ్జాంపుల్గా మన మురళీమోహన్ గారు, చంద్రమోహన్, ఇలాంటి వాళ్ళందరూ కూడా, జయసుధ, ఇలాంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఇప్పుడు మంచి స్థానంలో ఉన్నారంటే అతని సూచనలతో వారంతా ఉన్నారు. అటువంటి గొప్ప మహానుభావుడు అతనికి ఈరోజు గౌరవప్రదంగా ఇవాళ నివాళులర్పించడం చాలా నా అదృష్టమని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
దేశ విదేశాల్లో అత్యధిక మంది అభిమానులు సంపాదించుకున్న శోభన్ బాబు గారి విగ్రహాన్ని గత కొద్ది రోజుల క్రితం మరి ఇక్కడ డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ ఎదురుగా ఆవిష్కరించడం జరిగింది. మరి నగరంలో కూడా ఎక్కడా లేని విధంగా సిటీ వైడ్ ఫ్యాన్స్ అందరూ కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన అనేక ప్రముఖులు ప్రముఖులు వచ్చి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈరోజు ఫ్యాన్స్ అందరూ కూడా కలిసి పదహారవ వర్ధంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. మరి మేయర్ గారి చేతుల మీదుగా శోభన్ బాబు విగ్రహానికి మరి ప్రత్యేకంగా పూలమాల వేసి పేదలందరికీ కూడా నిరుపేదలకు అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. శోభన్ బాబు ఫ్యాన్స్ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయం. మరి భవిష్యత్తులో మీ అసోసియేషన్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సంఘం గౌరవ అధ్యక్షులు పోలరావు గారికి కానీ, అధ్యక్షులు కనకరాజు గారికి కానీ, మరి అదేవిధంగా కార్యదర్శి నాగరాజుకి, ఆర్గనైజింగ్ సెక్రటరీ రమణ గారికి, వాళ్ళ కమిటీ సభ్యులకు, చాలామంది ప్రముఖులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి విగ్రహావిష్కరణకు చూసాం మీ బలం ఏంటనేది. అనేక రాష్ట్రాల నుంచి మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి శోభన్ బాబు గారి విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు. ఈరోజు మనం ఆహ్వానించే వెంటనే ఆ రోజు వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల మేయర్ గారు రాలేకపోయారు. ఈరోజు మనం ఆహ్వానించగానే వచ్చి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. మన అందరి తరపున మేయర్ గారికి మరోసారి అభినందనలు తెలియజేసుకుంటూ శోభన్ బాబు గారి పవిత్ర ఆత్మకి ఘనంగా నివాళులు అర్పించాం. మరి భవిష్యత్తులో కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.